Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double ఫోర్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా లింగం యొక్క బలహీనతతో బాధపడుతూ ఉంటారు. అంటే సరైన సమయంలో స్తంభించకపోవడం, స్తంభించిన తర్వాత వెంటనే మెత్తబడిపోవడం, లేదంటే త్వరగా వీర్యం అనేది స్ఖలనం అయిపోయి మెత్తబడిపోవడం, ముడుచుకుపోవడం, ఇలాంటి రకాల సమస్యలతో బాధపడుతుంటారు. దీన్ని ఆ, ఈ అంగానికి సంబంధించినటువంటి బలహీనతను తగ్గించడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను క్రమం తప్పకుండా మీరు ఫాలో అయినట్లయితే మీకు అంగం మీద ఉన్న నరాలలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా నరాలకు కావాల్సిన బలాన్ని, అంగానికి కావాల్సినటువంటి పటుత్వాన్ని, బలాన్ని కూడా ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. దీనికి కావాల్సిందల్లా పన్నేరు దుంప, పెన్నేరు దుంప అంటారు. ఈ పెన్నేరు దుంపకే ఇంకొక పేరు అశ్వగంధ. అశ్వగంధ అంటే అందరికీ తెలుస్తుంది, ఓకేనా? సో ఈ అశ్వగంధ దుంపలు దొరుకుతాయి, ఓకేనా? ఈ దుంపలు దొరకని సందర్భాలలో దుంపలైతే చాలా ఎఫెక్టివ్గా రిజల్ట్ ఉంటుంది. దుంపలు దొరకని సందర్భాలలో పౌడర్ని యూజ్ చేసుకోవచ్చు. అశ్వగంధ పౌడర్ అంటే ఏ చిన్న ఆయుర్వేదిక్ షాప్లో అయినా సరే మనకు అవైలబుల్గా ఉంటుంది. చేయవలసిందల్లా దుంప అయితే కనుక కొద్దిగా నీరు తడిపి దాన్ని గంధంలాగా అరగదీసి దాన్ని లింగం చుట్టూ లేహంలాగా లేపనంలాగా చేసి ఒక గుడ్డ లాంటి చుట్టుకొని పడుకోవాల్సి ఉంటుంది రోజు రాత్రి, ఓకేనా? లేదు అని అంటే ఉదయమైనా పర్వాలేదు. లేదా పొడి దొరికిందనుకోండి, ఈ పొడిలో కూడా కొద్దిగా చిక్కగా ఉండే విధంగా నీటిని తడిపి గంధంలా తయారు చేసి లింగం పైన రాసుకొని ఉండాల్సి ఉంటుంది. ఇలా కనుక మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా అరవై రోజుల పాటు చేసినట్లయితే అన్ని రకాల లింగ దోషాలను పోగొట్టి లింగానికి మంచి బలాన్ని చేకూర్చడానికి, దృఢత్వాన్ని చేకూర్చడానికి, పటుత్వాన్ని చేకూర్చడానికి ఈ చిట్కాని చాలా ఎక్సలెంట్ గా ఉపయోగపడుతుంది. చాలా మంది కూడా తెలుసు, అశ్వగంధ అన్నా కానీ అందరికీ ఇమ్యూనిటీ పెంచడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ కోసం, టెస్టోస్టిరాన్ లెవెల్స్ పెంచడానికి, లేదంటే వీక్నెస్ తగ్గించడానికి అని చాలా మంది కూడా దీన్ని వాడుతూ ఉంటారు. అయితే కొంత కొన్ని సందర్భాల్లో ఇది అధికంగా వాడడం వల్ల కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ అశ్వగంధ చూర్ణాన్ని కానీ దుంపల్ని కానీ క్రమం తప్పకుండా సంవత్సరానికి రెండు సా రెండు నెలలు కనుక వాడినట్లయితే మీకు ఆ సంవత్సరం మొత్తంలో కూడా ఎలాంటి వ్యాధులు రావు. ఒకవేళ ఈవెన్ చిన్న చిన్న వ్యాధులు ఏదైనా వచ్చినా కూడా వాటిని తట్టుకునేటువంటి ఇమ్యూనిటీ అనేది మీకు విపరీతంగా ఉంటుంది. సో ఇయర్లీ టూ మంత్స్ ఈ అశ్వగంధ చూర్ణాన్ని వాడుకున్నా సరిపోతుంది. ఇది దాదాపు అన్ని ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ ఉంటుంది. లేకపోతే మాకు కాల్ చేసినా కూడా మీకు కొరియర్ ద్వారా కూడా మీకు ఈ అశ్వగంధ, ఓకే, మంచి అంటే స్వచ్ఛమైనటువంటి ఎలాంటి కల్తీ లేకుండా దుంపల నుండి తీసినటువంటి ఈ అశ్వగంధ చూర్ణాన్ని కూడా మేము మీ వద్దకు సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము. ఇకపోతే వీర కణాల సంఖ్య తక్కువగా ఉన్న వారికి కూడా ఈ అశ్వగంధ చాలా ఎక్సలెంట్ ఉపయోగిస్తుంది. దీనికి కావాల్సిందల్లా అశ్వగంధ చూర్ణము, దానికి సమానముగా దానిమ్మ పూల చూర్ణం. దానిమ్మ పూలు ఉంటాయి కదా, పూలు ఉంటాయి కదా, ఆ పూలను తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడి చేసుకోవాలి, అంతే. ఈ రెండింటిని కలుపుకొని రోజు ఒక చెంచాడు మోతాదులో మేక పాలలో కానీ, ఆవు పాలలో కానీ, గేదె పాలలో కానీ, తేనెతో కానీ ఏదైనా ఒకదానితో ప్రతిరోజు ఉదయం పరికడుపున తీసుకుంటూ ఉన్నట్లయితే విపరీతమైనటువంటి వీర్య వృద్ధి అనేది కలుగుతుంటుంది. ఓకేనా? అశ్వగంధ కొన్ని వందల వేల రకాల వ్యాధుల్ని క్యూర్ చేయడానికి చాలా ఎక్సలెంట్ గా పనిచేసేటువంటి మెడిసిన్. కాకపోతే వాడే విధానాన్ని, దానికి సంబంధించినటువంటి సలహాల్ని, సూచనల్ని, అదేవిధంగా ఫుడ్ పథ్యాన్ని అన్ని తెలుసుకొని కరెక్ట్గా వాడుకోవడం వల్ల మంచి, అంటే ఇది ఒక మంచి సొల్యూషన్, అంటే ఎంత దీర్ఘకాలిక వ్యాధులు అయినా సరే ఒక మంచి సొల్యూషన్ ఇది అందిస్తుంది. కాబట్టి మీరు సొంతగా వెళ్ళి మెడికల్ షాప్లోకి వెళ్ళి మీరే సొంతగా ఆయుర్వేద మాత్రలు లేదంటే అశ్వగంధ మాత్రలు, అశ్వగంధ చూర్ణం, అశ్వగంధలు వేయాలని ఇష్టమైనట్టుగా వాడి ఇష్టమైనట్టుగా ఫుడ్ తినుకుంటుండడం వల్ల ప్రయోజనం అయితే ఉండదు. ఓకే, సో ఈ విధంగా మీకు చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే దానికి సంబంధించిన సలహాలు డాక్టర్ ద్వారా తెలుసుకొని వాడడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.